శ్రీమాత్రే నమః. బ్రాహ్మణుడికి మనము swayampaaka danam ఇవ్వాల్సిన వస్తువులు ఏమిటనేది తెలుసుకుందామండి. మనం ఇంట్లో ఏకాదశి వ్రతం చేసినా, అలాగే మనకు ముక్కోటి ఏకాదశి ఇలాంటి ఏకాదశులు ఏ వచ్చినా కూడా బ్రాహ్మణునికి అయితే దానం అయితే ఇస్తుంటాం. వీటితో పాటు మనకు మహాలయ పక్షాలలో కూడా బ్రాహ్మణునికి swayampaaka danam ఇస్తే చాలా మంచిదని నమ్ముతారు కదండి. అలా స్వయంపాక దానానికి ఏమేమి వస్తువులు బ్రాహ్మణునికి సమర్పించాలనేది తెలుసుకుందాము. ఈ స్వయంపాక దానానికి మన శక్తి కొద్దీ ఒక రోజుకా రెండు రోజులుగా అనేది అది మీ ఇష్టం అండి. అవి ఏమేమి ఇవ్వాలి అంటే బియ్యము, కందిపప్పు, బెల్లము, చింతపండు, రాళ్ళుప్పు, మిరపకాయలు, ఆవాలు, పెసరపప్పు, ఐదు రకాల కూరగాయలు అనేది ఇవ్వచ్చండి. పావు కిలోనా, అర కిలోనా, కిలోనా అనేది మీ ఇష్టం అనమాట. కూరగాయలు ఇచ్చేటప్పుడు తోటకూర మాత్రం దానం చేయడం మాత్రం మర్చిపోకండి. అత్యంత పుణ్యఫలమైన దానం అనమాట తోటకూర. అలాగే అరటిపళ్ళు, నాకు dakshina tambolalu అనేది మీ శక్తి కొద్దీ ఇవ్వచ్చు. బ్రాహ్మణుడికి దానం చేయాల్సిన మూడు వస్తువులు కూడా తెలుసుకుందామండి. అది ఏంటంటే కొబ్బరికాయ, గుమ్మడికాయ, తులసి దళం. బ్రాహ్మణుడికి ఈ దానం చేస్తే ఇంకా మంచి ఫలితం కూడా ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.